బాగున్నా భవానీ సిస్టర్? సరదా బీచ్ క్లారిటీ వస్తుందా సిస్టర్? ఇది ముత్యాలంపాలెం బీచ్ మాట. అనకాపల్లి వాడచీపురుపల్లి దాటినట్టునే అనకాపల్లి అనకాపల్లి జిల్లా మాట. బాగుంటుంది బీచ్, సూపర్గా ఉంది బీచ్. Okay okay sister. ఇక్కడ లైవ్ అయిపోయిందా? మీ లైవ్ ఎన్నిసార్లు చేశారు ఈరోజు? రెండు సార్లు పెట్టారా? సరే సరే, వస్తుంది. అమ్మో చేద్దాం. మళ్ళీ నా లైవ్ ఈవినింగ్ ఉంటుంది. కొంచెం ఇస్తాను ఇస్తాను సిస్టర్, ఇస్తాను. తిన్నావా తమ్ముడు? ఆ భోజనం చేస్తాను, భోజనం చేసి వచ్చానమాట. సరదా బీచ్కి భోజనం చేసి వచ్చాం. లోపలికి వెళ్ళలేదు.
ఇక్కడ సిగ్నల్ సరిగ్గా పడడం లేదు, సిగ్నల్ సరిగ్గా పడట్లేదు. భాగ్య గారు హాయ్ అండి, హాయ్, ఎలా ఉన్నారు? భోజనం అయిందా? లైవ్లోకి వచ్చినందుకు thank you. ఎక్కడి నుంచి అండి భాగ్య గారు లైవ్ చూస్తున్నారు? నేనైతే ముత్యాలంపాలెంలో ఉన్నాను అనమాట, అనకాపల్లి జిల్లా Mutyalampalem beach. Hi Bhavani sister, hi Bhavani sister అంటున్నారు భాగ్య గారు. ముత్యాలంపాలెం బాగా సిగ్నల్ వస్తుంది, ఇక్కడ సిగ్నల్ సరిగ్గా రావట్లేదు. హాయ్ భవానీ సిస్టర్ అంటున్నారు భవానీ గారు. వేటకి వెళ్తున్నారు, పడవ అయితే లోపల తోస్తున్నారు. ఇప్పుడు బాగా వస్తుందా భవానీ సిస్టర్? బాగా వస్తుందా లైవ్? చూడండి కొద్దిగా క్లారిటీ వస్తుందా? వేటకి వెళ్తున్నారు మరి, లోపలికి తోస్తారు ఇప్పుడు పడవని. చూడండి మొత్తం ముగ్గురు, ఆరుగురు, పది, పన్నెండు మంది, పన్నెండు మంది తోస్తారు ఇప్పుడు లోపలికి. ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఉదయం అప్పుడు వస్తారు మళ్ళీ చేపలు చేపలన్నీ చూసుకొని. ఎస్ సిస్టర్ మీరు భోజనం అయిందండి. భోజనం అయిన తర్వాత ఇలాగా బీచ్కి వచ్చాం. మాకు బీచ్లు ఎక్కువ కదా వైజాగ్లో, సరదాగా వచ్చాం. వేటకా సువర్ణ హాయ్, హాయ్ అండి, హాయ్, ఎలా ఉన్నారు సువర్ణ గారు? బాగున్నారా? భోజనం అయిందా సువర్ణ గారు? లైవ్లోకి వచ్చిన thank you అండి సువర్ణ గారు. పడవ అయితే లోపలికి వెళ్తుంది, వేటకి వెళ్తున్నారు అందరూ. భోజనం చేశారా లైవ్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ? భోజనం అందరూ చేశారని అడుగుతున్నారు సువర్ణ గారు. లైవ్ ఎలా వస్తుందండి సువర్ణ గారు? క్లారిటీ వస్తుందా లైవ్? కొద్దిగా సిగ్నల్ పడట్లేదు ఇక్కడ నాకు. తులసి గారు హాయ్ అండి, హాయ్. సువర్ణ గారు లైక్ ఫోర్, thank you అండి, thank you. తులసి గారు హాయ్ అండి, మూడో like, thank you, thank you అండి తులసి గారు లైవ్లోకి వచ్చినందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు thank you. ఇది ముత్యాలంపాలెం బీచ్. నేను వేటకి వెళ్ళను, నేను అప్పుడప్పుడు ఏదైనా చిన్న చిన్న చెరువులు ఉంటే ఏదో గేలాలు ఏదో వేస్తాం కానీ టైంపాస్కి. సౌత్లో వేటకి వెళ్తాడు, మనకు అలవాట్లేదు. గంగపుత్రులు అయితే వెళ్తారు వాళ్ళకి. దేవరా దేవరా రంపం చూసారు ఎలా ఉన్నాయి దేవరా? అలవాట్లేదండి తులసి గారు, క్లియర్గా లేదు లైవ్. అవును అవును, సిగ్నల్ పడట్లేదు, సిగ్నల్ ఇక్కడ సరిగ్గా లేదు ముత్యాలంపాలెంలోని, బ్లర్ బ్లర్ అవుతుంది లైవ్.
అంటే భూమిలోంచి కొంచెం అలాంటి వేడిలాగా వస్తుంది కదా, దానివల్లను ఏమో మరి సిగ్నల్ లేకపోవడం వల్ల కానీ క్లియర్గా లేదు. భూమిలోంచి కాదు, ఇది బాగా పల్లెటూరు కదా ముత్యాలంపాలెం అంటే బాగా కొద్ది లోపలికి చాలా లోపలికి వచ్చి అనమాట. లాస్ట్ ఇంకా బీచ్ ఒడ్డున ఉంటుంది ఆ ఊరు. వైజాగ్ ఇంకా ఆర్కే బీచ్ అనుకోండి సిగ్నల్ బాగా పడుతుంది. ఇది పల్లెటూరు సైడ్ ఉంటుంది అన్నమాట, అందువల్ల ఇంకా సిగ్నల్ రాలేదు. లోగు తమ్ముడు సువర్ణ గారు పిన్ అయితే చేస్తాను, బ్లూ అయితే ఇవ్వను, ఏమనుకోకండి. ఎందుకంటే ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కదా, బ్లూ అయితే ఇవ్వద్దని మెసేజ్ వచ్చిందన్నమాట. పిన్ అయితే చేస్తాను, ఓకేనా? పిన్ చేయమంటే చేస్తాను, కానీ ఛానల్ అయితే ఇవ్వను, ఎందుకంటే మానిటైజేషన్ అయిపోయింది కదా, బ్లూ బ్లూ ఇవ్వద్దని నాకు మెసేజ్ వచ్చిందన్నమాట, అందుకే ఏమనుకోకండి. చేస్తాను ఆగండి సువర్ణ గారు. ఇందాక భవానీ సిస్టర్ కూడా అడిగారు, ఇందాక భవానీ సిస్టర్ కూడా అడిగారు, భవానీ సిస్టర్ కూడా ఇవ్వలేదు, ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కదా, కొద్దిగా బ్లూ అయితే ఇవ్వట్లేదు ఎవరికి కూడా. బ్లూ అవ్వడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయ్యాయి నాకు ఛానల్కి, అందుకే ఇవ్వట్లేదు, ఏమనుకోకండి, ఓకేనా? ఇంకేంటి భవానీ సిస్టర్? మీ వరంగల్ పిల్ల హాయ్ అండి. హాయ్ బ్రదర్, thank you అండి, thank you లైవ్లోకి వచ్చినందుకు. పర్వాలేదు తమ్ముడు, ఓకే ఓకే, ఏమనుకో ఏమనుకోలేదా? తెలియదు తమ్ముడు కదా, అవ్వలే, ఆ మాత్రం అర్థం చేసుకుంటాను. మళ్ళీ చెప్పు, బ్లూ ఇవ్వకూడదండి ఛానల్కి మెసేజ్ వచ్చిందా? అవును నీకు పిన్ చేశాను సువర్ణ, సువర్ణ గారు, సువర్ణ గారు పిన్ చేశాను, మీ ఛానల్ పిన్ చేశాను. బ్లూ అయితే బ్లూ ఇవ్వను, ఓకేనా? ఏమనుకోకండి. నాకు బ్లూ అవ్వడం వల్ల ఛానల్ మోనిటైజేషన్ అయింది కదా, అప్పుడు కొన్ని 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 ప్రాబ్లమ్స్ వచ్చాయి, అందుకే బ్లూ ఇవ్వడం ఇవ్వట్లేదు ఎవరికి కూడా, ఓకేనా? అర్థం చేసుకోండి కొద్దిగా. Like done, thank you, thank you అండి, thank you sister, thank you అండి లైవ్లోకి వచ్చినందుకు, లైక్ చేసినందుకు thank you. Me support ఎప్పుడు మాకు ఇలాగే మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీచ్లోకి వస్తాం కానీ మనసంతా చాలా హ్యాపీ అండి. ఇంక ఇంటి దగ్గర కష్టం, ఇంటి దగ్గర చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా ట్రాఫిక్ ఈ సౌండ్స్ కానీ ఏమి ఉండవు అన్నమాట, ప్రశాంతంగా ఉంటుంది.
ఎక్కడ బీచ్ అది? ఇది అనకాపల్లి జి- అనకాపల్లి జిల్లా పరవాడ ముత్యాలంపాలెం మాట. లోపలికి పరవాడ నుంచి ముత్యాలంపాలెం అంటే ఎవరని చెప్తారు. మొన్న అనకాపల్లి ఉత్సవాలు అయ్యా ఇక్కడ అయ్యామాట. ముత్యాలంపాలెం అని వాడచీపురు దాటిన వెంటనే బీచ్ చాలా బాగుంటుంది. బీచ్ అయితే క్లారిటీ వస్తుందా? ముత్యాలంపాలెం అండి సిస్టర్, ముత్యాలంపాలెం, ముత్యాలంపాలెం బీచ్. ఇంకేంటి భవానీ సిస్టర్, నేను కొత్త వీడియోస్ ఏం పెట్టారా? షార్ట్స్ లైవ్ ఎక్కువ చేస్తున్నట్లున్నావు భవానీ సిస్టర్, లైవ్ ఎక్కువ చేస్తున్నట్లున్నారు. అలా లోపలికి వెళ్ళిపోతున్నారు భయ్యా, లోపలికి వెళ్ళిపోతున్నారు లేడీస్, లోపలికి వెళ్ళిపోతున్నారు లేడీస్. వస్తుంది, పెట్టాను. ఓకే ఓకే, మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత షార్ట్స్ కూడా వ్యూస్ కూడా తగ్గిపోతాయి అన్నమాట, లైవ్ కూడా వ్యూస్ తగ్గుతుంటాయి. సువర్ణ సిస్టర్ మీకు సబ్స్క్రైబ్ చేశారు, వన్ అవర్ తర్వాత రిటర్న్ అవ్వండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పైన thank you అండి. ముత్యాలంపాలెం బీచ్ మాట ఇది, చాలా బాగుంటుంది బీచ్ అయితే. మీకు ఎక్కడ ఉంటుంది అక్క బీచ్? ఉంటుందా మీ సైడు? భవానీ భవానీ సిస్టర్ మీకు ఏమైనా బీచ్లో ఉంటాయా మీ సైడు? ఇది అయితే కొద్దిగా పర్లేదు బీచ్. ఆ చూడండి, ఆ లేడీస్ అయితే లోపలికి వెళ్ళిపోతున్నారు భయం లేకుండా అసలు. బాబోయ్ చాలా లోపలికి వెళ్ళిపోతున్నారు.
వీళ్ళు ఏమన్నా వీళ్ళు డబ్బులు డబ్బులు ఏమన్నా దొరుకుతాయని వెతుకుతున్నారు అనమాట. ఒట్టిని ఏమన్నా వేస్తారు కదా డబ్బులు, ఆ డబ్బులు అయ్యి అలాగా ఏరుకుంటున్నారు అనమాట. అంటే భక్తులు వచ్చి డబ్బులు ఇస్తుంటారు కదా, అవి ఒడ్డుకొచ్చేస్తాయి అన్నమాట. డబ్బులు ఏరుకుంటున్నారు వీళ్ళు ముగ్గురు. భవానీ ఉండదు మా తెలంగాణ. అవునవును, బీచ్లో ఉండవు అటు సైడ్, హైదరాబాద్ సైడ్. అయితే జూ పార్క్స్ అవే ఉంటాయి కోసం కదా, జూ పార్క్స్ అవి చూసుకుంటూ ఇంకా బీచ్లో ఇటు సైడ్ అయితే మా వైజాగ్ సైడ్ అయితే బీచ్లు చాలా ఉంటాయి. ఒక టెన్ వరకు ఉంటాయి బీచ్లు. పోలవరం ఒకటి, తంతలు ఒకటి, రాంబిల్లి ఒకటి, ఆ తర్వాత ఇంకా ముచ్చప్ప ముత్యాలంపాలెం బీచ్ ఒకటి, వాటచీపురుపల్లి ఒకటి, పూడిమడక ఒకటి, ఆ సీతంపాలెం ఒకటి, ఆర్కే బీచ్ ఒకటి, భీమిలి ఒకటి, ఇంకా చాలా ఉంటాయి. దగ్గర దగ్గర ఒక పది నుంచి పదిహేను వరకు ఉంటాయి బీచ్లు అయితే. రుక్మిణి గోపి హాయ్ హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? సతీష్ తిన్నావా? ఎక్కడ ఎక్కడ గుండు? గుండు అంటే ఆడు నానిగడేమో వాళ్ళ ఊర్లో తీయించుకున్నాడు తల్లి దగ్గర. నేను నేను తలుపులమ్మ తల్లి గుడి ఉంది కదా, తలుపులమ్మ తల్లి తెలుసా? తుని తుని దగ్గర, అక్కడికి వెళ్ళాను అనమాట. ఓకేనా? డబ్బులా? అలా రూపాయి కాసులు రెండు కాసులేనా? సరే సరే, తినే అలా ఒక వంద రూపాయలు దొరుకుతాయా? సరే బాబాయ్ సార్, నాకు తెలీదు, బాయ్ పోతున్నా. ఎక్స్ట్రా వెళ్ళిపోతున్నావా? సార్ లైవ్లోకి వచ్చిన thank you, thank you Bhavani sister. వరకు వచ్చి లైక్ చేసి మెసేజ్ చేసావు, thank you. నువ్వు ఎప్పుడు మంచిగా ఉండాలని శివన్ అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోపి లైవ్ ఎలా వస్తుంది గోపి అన్నయ్య? తలుపులమ్మ టెంపుల్ బాగుంటుంది అంట కదా, వెళ్ళలేదు ఎప్పుడు నువ్వు గోపి? వెళ్ళు ఒకసారి. ఇక్కడ సిగ్నల్ కొద్దిగా పడట్లేదు. మంచి మంచి ప్లేసెస్ ఉంటే అక్కడ సిగ్నల్స్ పడవు, అదే బాధ. ఇది బాగా లోపలికి ముత్యాలంపాలు అంటే చాలా లోపలికి బీచ్, టవర్స్ అవి ఉండవు మాట, అందుకే ఇక్కడ సిగ్నల్ పడదు. తలుపులమ్మ తల్లి టెంపుల్ ఎప్పుడన్నా వెళ్ళు గోపి, బాగుంటుంది. సాయంత్రం ఐదు ఐదు గంటల వరకు ఉంటుంది, అది క్లోజ్ చేసేస్తారు. డ్యూటీలో ఉన్నా గోపి అన్నయ్య?
సరే భవానీ అక్క, ఇప్పటివరకు లైవ్లో ఉన్నావు, మెసేజ్ చేసావు, thank you. ఇప్పుడు మంచిగా సంతోషంగా ఉండాలని శివనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నమాట. ఒక్కొక్క ఏమైనా పని ఉంటే వెళ్ళక్క, పర్లేదు, ఓకేనా? నాకు తెలియదు సతీష్, నా ఫ్రెండ్ చెప్తున్నాడు. అవునా, ఓకే ఓకే. వెళ్ళి ఎప్పుడన్నా ఎంత డబ్బులు సంపాదించామన్నది ముఖ్యం కాదు, అన్ని టెంపుల్లో చూడాలి, ఓకేనా? ఈ కళ్ళుతో ప్రకృతి అంతా చూడాలి, కాశీ చూడాలి, ఆ తర్వాత కేదార్నాథ్ చూడాలి, అమర్నాథ్ చూడాలి, ఎన్ని టెంపుల్స్ స్వయంభూగా ఉంటాయి అన్నీ కూడా చూడాలి గోపి అని. ఇది అనంతంగా ఉండదు సంతోషం, ఓకేనా? అది ఇక వాళ్ళు చేపలకి వెళ్తారు కదా వాళ్ళు. ఇప్పుడు లైవ్ ఎలా వస్తుంది, క్లారిటీనా? గౌస్ అని నా ఫ్రెండ్. అవునా, ఓకే ఓకే. వైజాగ్లో తెలుస్తుంది, వైజాగ్ వాళ్ళకి రాజమండ్రి వరకు తెలుస్తాయి వాళ్ళకి, రాజమండ్రి హైదరాబాద్ వరకు తెలిస్తే మ్యాక్సిమం తిరుపతి వరకు కూడా తెలుస్తాయి. ఇంకేంటి గోపి, డ్యూటీలో ఉన్నావా? డ్యూటీలో ఉన్నావా గోపని? గోపి లైవ్ ఎలా వస్తుంది చెప్పు, క్లారిటీగా ఉందా బ్లర్ వస్తుందా చెప్పట్లేదు, మెసేజ్ చేయి.
బోట్ అయితే వస్తుంది. చా వేటకెళ్ళారు కదా, వేటకెళ్ళి వచ్చేస్తున్నారు బోటు. చూడండి, సముద్రం నుంచి ఒక దారిలాగా ఒక రోడ్లో వేసారు మాట వీళ్ళు. ఇలా బోట్ వస్తుంది, అక్కడ బోట్ వస్తుంది కదా, ఆ బోట్ ఇలా వచ్చి ఇలా వచ్చి అలా టర్నింగ్ తీసుకుని మళ్ళీ అలా ఊర్లోకి అక్కడ పెట్టేసుకుంటారు బోట్లన్నీ కూడా. అంటే పెద్ద పెద్ద కెరటాలు వచ్చిన బోట్లు లోపలికి వెళ్ళిపోకుండా ఈ లోపలికి చెరువులో ఉంది కదా, అక్కడ పెట్టేసుకొని కట్టేసుకుంటారు.